B nine news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూర్ నియోజకవర్గం అయిజ మండలంలోని పులికల్ గ్రామంలో దళిత వాడపై విద్యుత్ అధికారులు చిన్న చూపు చూస్తూ విద్యుత్ సరఫరా అందించడం లేదని గ్రామంలోని దళితవాడ ప్రజలు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపుగా వారం రోజుల నుంచి విద్యుత్ సరఫరా సరిగ్గా లేదని, గ్రామంలో కేవలం దళితవాడకు మాత్రమే కరెంటు రావటం లేదని, అసలే వర్షాకాలం కరెంటు కూడా లేకపోవటం వల్ల విష కీటకాలు కుడితే ప్రాణాలు పోయే అవకాశం ఉందని, పొలాలకు వెళ్లి వచ్చే వారికి కూడా ఇబ్బంది అవుతుందని ప్రజలు వారి యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. కేవలం మా కాలనీకి మాత్రమే ఎందుకు విద్యుత్ సరఫరా నిలిపివేస్తున్నారో అర్థం కావటం లేదని, మేము మాత్రం మనుషులం కాదా, మా ఓట్లు కావాలి గాని మా సమస్యలు మాత్రం ప్రజా ప్రతినిధులకు పట్టవా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. విద్యుత్ ఉన్నతాధికారులు, నాయకులు స్పందించి చర్యలు చేపట్టి కరెంటు సరఫరా జరిగేటట్లు చూడాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
మనకి కాలం వచ్చింది. పొద్దున ఆరు గంటలకు నాట్లకి వెళ్తాం, సాయంత్రం వస్తాకల్లా ఏడవుతుంది. వచ్చి వంట చేసుకుంటే వెలుతురు ఉండతలేదు. కాళ్ళ కింద ఏమున్నా కనిపిస్తలేదు. వస్తప్పుడు తోవల పురుగున్నా పుట్టున్నా తేలున్నా ఏమున్నా అట్లే మబ్బుకు వస్తున్నాం, వండుకుంటున్నాం, తింటున్నాం. పిల్లలు పండుకుంటలేరు. దోమలకి బయట పండుకుందామంటే వర్షం స్టార్ట్ అవుతుంది, ఇంట్లో పండుకుందామంటే కరెంట్ లేదు. ఎట్లా మా పరిస్థితి? ఈ పనికాలం అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు మా గ్రామాన్ని, మా ఎస్సీ కాలనీ. ఆయన లైన్ మీద గురించి చెప్తున్నాము. ఆయన వస్తున్నాడు, చూస్తున్నాడు, పోతున్నాడు, రేపు అంటున్నాడు. అడిగినప్పుడల్లా రేపు అంటున్నాడు. మేమైతే పనికి వెళ్తున్నాం, ఆయన రేపు అని వెళ్ళిపోతున్నాడు. ఆయన మాకు కనపడిస్తలేడు. ఇంకా మేము వస్తాక చీకటి అవుతుంది. దీని గురించి అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు. నాయకులు ఓట్లప్పుడు వచ్చి నీకు దండం నీకు దండం అని ఓటు అడుగుతున్నారు. అది ఇంతలో తప్ప కనిపించే నాయకుడు ఇంకా మళ్ళా మళ్ళా కనిపిస్తలేడు. దీని పరిస్థితి అట్లా మా గ్రామానికి, మా ఎస్సీ కాలనీ, మా దళితులైన కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. మరి ఇంతేనా మా బతుకు ఇంకా మన తెలంగాణలో?
మీరు రాత్రిపూట ఏమో రోడ్డు మీద పండుకోలేదు ఇంకా మీరు?
కరెంటే లేదు.
ఎన్ని రోజులు మీకు ఉండబట్టి కరెంట్?
వారమాయ.
వారం రోజులా? మరి ఎవరేం పట్టించుకుంటలేరా?
మాకు లేదు.
ఒక్కరు మాట్లాడండి.
లేక ఇంక రోడ్ల మీద కూర్చున్నాం.
ఏయ్.
చూపు చూస్తారు.
ఒకరినొకరు మాట్లాడండి.
మాకు అసలు కరెంటే లేదు.
మరి అవతల బీసీ వాళ్ళకు మీకెందుకు లేదు?
మరి అదే బీసీ వాళ్ళకి మాకు ఎస్సీలకు లేదు.
మా దగ్గర పట్టించుకోలేరు.
మా దగ్గర పట్టుకోలేరు.
లేక లేదు.
సెక్రటరీ రాడు, ఎవరు రారు, సర్పంచ్ రారు, ఎవరు రారు,
మరి మీకంటే సెక్రటరీ ఉంటాడు విలేజ్ కి, ఏయో ఈయన లైన్ మెన్ ఉంటాడు, వాళ్ళు ఎవరు పట్టించుకుంటారు?
అసలు ఎవరు రారు, వస్తారు చూస్తారు పోతారు, వస్తారు చూస్తారు పోతారు. కానీ వాళ్ళు ఎట్లా వండుకుంటారు మరి? రాత్రి పంటలు పోయేస్తారు కదా, ఎట్లా వండుకుంటారు? వంటలు చేసుకునే అట్లా అనేది అస్సలు పట్టించుకున్నారు.
మరి నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటారు. ఐదు రోజులు మీరు రాత్రిపూట ఎట్ట పండుకుంటారు? పురుగు పుట్టలు ఏమన్నా వస్తాయి, వానకాలం కదా.
అట్లే దోపుకుంటా ఇప్పుడు ఇంతలా పాము చంపుతారు రోడ్డు మీద.
నిలబెట్టుకున్నామే పిల్లలు నిద్రపోక ఎంత అయింది టైం?
ఆ, ఎట్లా రోడ్డు మీద దుబ్బు పాము చంపేసి ఇప్పుడు మరి ఎట్లా?
మమ్మీ పిల్లతలని
పచ్చిపని లోన్ గవర్నమెంట్ పట్టుకుంటారు, మా పిల్లలు మామ పోతాము.
మరి అధికారులు మిమ్మల్ని ఓట్లు అడిగి అప్పుడు మీరు ఏం చేస్తారు? ఇటువంటి అడగరా మీరు?
మొక్కని మొక్కుతారు, అప్పుడు కూడా అడతాము, ఆడితే కూడా వేస్తాము, చేపిస్తామంటారు, ఎన్నో అంటారు, కానీ చేసినాక పట్టుకున్నారు.
అడుగుతాం. అప్పుడు
మరి ఇప్పుడు మీరు ఏం పట్టుకున్నప్పుడు అధికారులు మీ ఇంటికి వస్తారు, అప్పుడు మీరు పట్టుకుని మీద పట్టుకుని ఎంగ మీద బరాబర్ అడగాలి.
మరి
ఈ పెత్త రావాల,
ఈ పెత్త రాని.
మరి మీకు కరెంట్ కావాలి,
మాకైతే కరెంట్ లేదు, మేము ఓట్లు వేసి కోసం వేస్తామని మామగాని అడుగుతాం.
మీకు కరెంట్ కావాలా వద్దా?
కావాలా? పిల్లల తలం చూసారు కదా.
మరి పొద్దునే మీకు కరెంట్ కావాలంటే లైన్ మీద కలిసి కలిసి మీకు ఆటోమేటిక్ గా కరెంట్ వస్తుంది.
పిల్లలు కూడా అంటే ఈ పిల్లలు కూడా ఈ టైంలో ఉన్నారు కదా అనేది వస్తుంది.
ఇప్పుడు ఈ మొబ్బుకి అసలు వంట చేసుకున్నట్లు ఊకునే ఉండం. మరి
టైం ఎంత?
మాకు తెలదయ్యా, పైన రావాలయ్యా, మాకేం తెలుసయ్యా? సెక్రటరీ అడిగితే మాకు తెలదయ్యా అని కాస్త కొత్తగా అంటే నన్ను చూసిలేను. బొడ్రా కన్నుంటే అక్కడ అతను కరెంట్ ఇచ్చాడు, ఇక్కడ ఇయ్యడు. ఆయనతో మనం కాలు మొక్కుదామా?
మరి ఓట్లు వేసిన కాళ్ళు మొక్కాలి. మరి నువ్వు ఎందుకు అప్పుడు మరి మందు మామడిగా ఎందుకు అమ్ముడు పోయినావు? మరి నువ్వు ఓటు వేసి?
అమ్మడ పోయిన దానికే కదా ఇప్పుడు ఈ బతుకొచ్చింది. సోదరగే రోటు ఓ తీరదా, మా దగ్గర ఓ తీరదా.
నిలబడండి అందరూ, పిల్లలు నిలబడండి, పిల్లలు కూడా నిద్ర లేక నిలబడండి. తెల్లవార్లు.
ఆ పిల్లలు ముందరకు రమ్మానండి.
పిల్లలకు నిద్ర లేక నిలబడండి తెల్లవార్లు. మరి
కరెంట్ రాక వారం రోజులాయా. ఇట్లా చేస్తారు ప్రభుత్వము పరిస్థితి మనల్ని ప్రజల్ని. ఈ వానలకి వచ్చి చీకట్లో వచ్చి పిల్ల తల్లి దోమలకి సిదారము కాల వచ్చింది వానకి కరెంట్ లేకుంటే మన పరిస్థితి ఏందిరా?
రోజు పాము వస్తున్నాయి ఇంట్లో.
పొద్దునే వాడు పురుషోత్తం కూడా ఒకటి చంపిండాడా ఇంటి దగ్గర.
మబ్బుకి మరి ఏమన్నా
మబ్బుకి
వారం రోజులు కరెంట్ లేదు అసలు. దోమలకి ఈగలు మొత్తం పాములు ఇంటికి వస్తున్నది. మొత్తం అధికారులు ఎవరు పట్టించుకోలేరు.
ఎట్లా
పరిస్థితి ఎట్లా మరి? ఓనాడు వేయాలంటే వాళ్ళు పడుతు పడుతున్నారు కన్నా.
సారు మాకైతే మా దగ్గర కాడికి మమ్మల్ని చిన్న నంచనేసాడు. కరెంటు లేదు, పాములు వస్తావు, తేళ్ళు వస్తావు, ఇప్పుడు కాలం వచ్చేదే, నీళ్ళు వస్తావు కదా. మా పిల్లలు పరిస్థితి బాగాలేదు. మాకైతే కరెంట్ కావాలి అర్జున్ వాడకాడికి. ఏ ఓట్లు వచ్చినప్పుడు కాళ్ళు మొక్కుతాం, ఏళ్ళు మొక్కుతారని తాగుబోతు కొడకల కోటర్లు ఇస్తారు. ఆడవాళ్ళకి ఏం మొగ్గని పెడతారు, సాల్వ్ చేస్తారు. అప్పుడోటి అవసరం ఉండేది. ఈ కరెంటు గురించి ఎవడు పట్టి
నాలుగు రోజులు కరెంట్ లేక కరెంట్ చేస్తలేరు. ఎల్పారకి పంపిస్తే ఎల్పార డిప్పు కలెక్షన్ ఎక్కువ ఉంది, ఇది నిలబడతలేదు అని చెప్తున్నాడు. ఆ, ఇప్పుడు దానికి అడుగుతున్నారు, ఎవరు చెవులు వేసుకున్నారు, ఇప్పుడు చేస్తాం రేపు చేస్తామని ఇట్లే మాఫ్ చేస్తున్నారు. మాకు పట్టించుకుని తొలి దానికి మేము తెలియజేస్తున్నాము. ఈగలకు దోమలకి పని చేసి వచ్చి పాలమారు వచ్చి కాసి ఇంకా ఓబా ఓబా అని కొట్టుకుంటున్నారు పిల్లలు కాబట్టి దోమలు కొరుకుతుంది. దాని గురించి ఇప్పుడు మేము నీకు విచారణ చేస్తున్నాము. అంతే.